మనకి మనమే చెప్పట్లేదు, శంకరాచార్య వారు కూడా ఇదే మాట చెప్పారు. దుర్లభం త్రయమేవైతే తద్దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ. మనుష్యత్వం దుర్లభం, ముముక్షత్వం దుర్లభం, మహాపురుష ఆశ్రయం కూడా దుర్లభం. ఎందుకని అంటే ఒక మాట చెప్తారు, సాధువునా దర్శనం పుణ్యం. పుణ్యం ఉంటే మాత్రమే సాధువులైనటువంటి మహాత్ముల దర్శనం అనేది మనకు లభించిద్ది. అదేంటండి మా ఊరు నెల నెల వస్తారుగా, మరి మేము చూస్తూనే ఉంటాం, నెల నెల వస్తూనే ఉంటారు. అంటే మన ఊరి మొత్తానికి కూడా చూసేటువంటి ఏ కళ్ళు అయితే ఉన్నాయో అందరూ పుణ్యాత్ములే. అయితే వాళ్ళు మహాత్ముని మళ్ళీ మనం గ్రహించాలిగా. చూడడం వేరు, చూసింది గ్రహించడం వేరు. గ్రహించినటువంటి వారికి మళ్ళీ ఇంకొక మాట చెప్పారు, స్పర్శనం పాపనాశనం. మనం ఏమంటాం, గంగా నదిలోకి పో స్నానం చేస్తే పాపం పోతుంది. మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ గుళ్ళో రోజు పోయి దండమన్నా పెట్టుకో, నీ పాపాలన్నా పోతాయి. ఇక్కడ ఏం చెప్తున్నారు, స్పర్శనం పాపనాశనం. మహాత్ముల్ని స్పర్శించడం వల్ల కూడా మన పాపాలు నశిస్తాయి. సంభాషణే కోటి జన్మల ఫలం. కోటి జన్మలలో కూడా మనకి అందనటువంటి సందేహాలకి మహాత్ముల ద్వారా సంభాషణ జరిగినంత మాత్రానే ఆ సమాధానం అనేది వచ్చేస్తుంది. మనకు ఒక మాట చెప్తారు రామనామంలో, కోటి జన్మల పాపమెల్ల రూపు మాపును రామనామము రామనామం. ఒక్క నామస్మరణ కోటి జన్మలలో చేసినటువంటి పాపాలను కూడా రూపుమాపుతుందట. కానీ మహాత్ముల ద్వారా విన్నటువంటి బోధ సంభాషణే కోటి జన్మల ఫలం. ఎత్తి తిని ఎన్నియో జన్మలు, ఇక ఎత్తగా నున్నటువంటి జన్మలకు ఓర్వగలేను అని తాతగా చెప్పారు. నాకు చూద్దామంటే ఇప్పుడు నేను ఎత్తున ఎన్ని జన్మలు ఎన్నో కానొస్తా ఉన్నాయి, ఇంకా ముందుకు వెళ్తే నేను ఎత్తబోయే జన్మలు కానొస్తా ఉన్నాయి, కానీ వాటన్నిటినీ భరించే ఓపిక నాకు లేదు. కాబట్టి నీ పాదాలు శరణ చేస్తున్నాను, నాకు జన్మ కర్మ నివారణం చేసే భాగ్యాన్ని ప్రసాదించు అని మనకి ధర్మవరం సుబ్బయ్య తాతగారు వేడుకున్నారు. అలానే మరి మహాత్ముల సంభాషణ వల్ల ఏం జరిగిద్దంటే కోటి జన్మలలో మనకి కలిగేటువంటి సందేహాలు మొత్తం కూడా నివృత్తి అవుతాయి. సందేహ నివృత్తి ఎప్పుడైతే జరుగుతుందో ఆ సందేహ నివృత్తి జరిగిన తరువాత జన్మశేషమే తగ్గుతుంది.
అందుకని సంభాషణే కోటి ఫలం, వందనం మోక్ష సాధనం. మరి వాళ్ళ కాడికి వెళ్ళి మనం నమస్కారం చేస్తూ ఉంటాం, దానికి ప్రయోజనం ఏంటి? మోక్షానికి మనం ఎలా చేరుకోవాలో, ఏమి కావాలో, ఏ ఏ వాటిని వదులుకోవాలో చెప్పేటువంటి సాధన మొత్తాన్ని వందనం ద్వారా లభిస్తుంది. మనకి ఇనగంటి పున్నయ్య గారు ఒక తత్వంలో చెప్తారు, మానవ జన్మ గొప్పది. ఎప్పుడు గొప్పది? మామూలుగా అయితే మానవ జన్మ ఎట్లా గొప్ప అయింది అని చెప్తూ, తిండి నిద్రలు భయారతులు ఒక తీరే గదరా తమ్ముడా, ఉండినవి ఈ నాలుగు అందరికొక్క తీరుగా అక్కరో. చూద్దామనుకుంటే మరి తిండి, నిద్ర, భయము, రతి ఇది ఎవరికి లేకుండా ఉంది, ఇది గొప్ప ఏంది వెనక్కి అని అంటే, అన్ని ప్రాణులు అడ్డంగా పుడితే నిలువుగా పుట్టేటువంటి ఒక్క జీవి మానవుడు మాత్రమే. అసలు అడ్డంగా పుడితే ఏంది, నిలువుగా పుడితే ఏంది? మరి ఏదో ఒక ప్రయోజనం ఉండాలి కదా. అవి అడ్డంగా పుట్టినాయి అంటే ఒక కారణంగా రావాలి, మనం నిలువుగా పుట్టామంటే ఒక కారణంగా రావాలి అని అంటే, ఈ నిలువుగా ఉన్నటువంటి శరీరానికి ఒక విశేషం ఉన్నది. మనకి 7 చక్రాలు ఉంటాయి. ఈ 7 చక్రాల్ని మనం గనక సాధన చేయగలిగితే ఇది నిటారుగా ఉంటుంది. మనకు బ్రహ్మదండి అనేటువంటి ఈ ఎన్నుపూస నిటారుగా ఉంటుంది. ఎప్పుడైతే సాధకుడు లోపలకు వెళ్ళి సాధన చేస్తూ నిటారుగా ఉంటాడో, సమం కాయ శిరోగ్రీవం ధారయన్ అచలం స్థిరః సంప్రేక్ష నాసికాగ్రం స్వం దిశచ్చ అనవలోకయన్. ఎప్పుడైతే తల, మెడ, శరీరము నిటారుగా పెట్టి ఉంచుతామో, తల సమం కాయ శిరోగ్రీవం, శరీరాన్ని, మెడకాయని, తలని ఎప్పుడైతే సమత్వంగా ఉంచి ధారయన్ అంటే లోపల ఉన్నటువంటి ఈ బ్రహ్మ తేజస్ తత్వాన్ని కనుక మనం ఎప్పుడైతే ఓంకార స్మరణని చేయగలుగుతామో, అచలం స్థిర, చలనం లేని రాహిత్యంగా మనం ఉండగలిగినటువంటి సమయం అంటే ధ్యానంలో కూర్చోగలిగినట్లయితే, ఎక్కడ పెట్టి కూర్చోవాలి?